Hi friends, welcome to manavidya. APPSC ద్వారా జరగబోయే డిగ్రీ లెక్చరర్స్ ఎగ్జామ్కు సంబంధించి పేపర్ 1కి సంబంధించిన 15 మోడల్ పేపర్స్ అల్లాడి పబ్లికేషన్స్ అల్లాడి అంజయ్య సార్ గారి ద్వారా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఈ ఎగ్జామ్స్ని ఏ విధంగా పర్చేజ్ చేయాలి అండ్ ఎగ్జామ్స్ ఏ విధంగా రాయాలి అనే అంశాలు మొత్తాన్ని కూడా ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. ఇక్కడ చూపిస్తున్న లింక్ ఏదైతే ఉందో దాన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చామండి. ఆ లింక్ని క్లిక్ చేయగానే మీరు డైరెక్ట్గా manavidyaexams.com ద్వారా ప్రొవైడ్ చేయబోయే ఎగ్జామ్ పేజీకి నావిగేట్ అవుతారు. సో ఇక్కడ మీకు సిలబస్లోని ప్రతి అంశాన్ని కూడా కవర్ చేస్తూ మోడల్ పేపర్స్ అనేటివి డిజైన్ చేయడం జరిగింది. సో మొత్తంగా మీకు 15 మోడల్ పేపర్స్ని అందిస్తున్నామండి. సో ప్రతి పేపర్లో కూడా 150 క్వశ్చన్ చొప్పున మొత్తం 2250 క్వశ్చన్స్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఈ 15 ఎగ్జామ్స్ అన్నీ కూడా ఆన్లైన్ రూపంలో ప్రొవైడ్ చేస్తున్నామండి. వీటిని మీరు మొబైల్, ల్యాప్టాప్ లేదా మీ సిస్టమ్ ద్వారా ఎగ్జామ్స్ని రాసుకోవచ్చు. అయితే ఈ ఎగ్జామ్స్కి రాయడం ద్వారా ఒక ప్రత్యేకత ఉందండి. సో వీటిని ద్వారా రిజల్ట్ అనేది మీరు వెంటనే చూసుకోవచ్చు. అదేవిధంగా సబ్జెక్ట్ వైజ్ అనాలిసిస్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారో విషయాన్ని కూడా మీరు తెలుసుకునే విధంగా రిపోర్ట్స్ అనేటివి జనరేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా వారితో కంపేర్ చేసినప్పుడు మీ ర్యాంక్ ఎంత అనే విషయాన్ని కూడా మీరు ఈ రిజల్ట్ రూపంలో తెలుసుకునే అవకాశాన్ని మీకు ప్రొవైడ్ చేస్తున్నామండి. సో డిఎల్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వారికి ఎంతగానో ఉపయోగపడే ఎగ్జామ్స్ని ఇప్పుడు కేవలం 399 రూపాయలకు మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నామండి. సో వీటిలో కూడా మీకు 10% డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఈ 10% డిస్కౌంట్ అనేది మొదటి 50 యూజర్స్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నామండి. సో మీరు బైనో పేజ్ కనబడుతుంది కదా, ఇక్కడ క్లిక్ చేయగానే పేమెంట్ పేజీకి వెళ్తారండి. సో అక్కడ ప్రోమో కోడ్ రూపంలో మన 10 డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చామండి. MANA10 మన 10 ప్రోమో కోడ్ యూజ్ చేయడం ద్వారా 10% డిస్కౌంట్ని కూడా పొందగలుగుతారు. పేమెంట్ను మీరు రెండు రకాలుగా చేసుకోవచ్చండి. ఒకటి మా వెబ్సైట్ నుంచి చేయొచ్చు, లేదా సింపుల్గా గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా చేయడానికి వీలుగా మా గూగుల్ పే నెంబర్ కూడా మీకు ప్రొవైడ్ చేశామండి. 9052450869 నంబర్ ద్వారా కూడా మీరు పేమెంట్ చేసే అవకాశాన్ని మీకు అందిస్తున్నాం. అదేవిధంగా ఈ ప్యాకేజ్ పైన ఇతర డౌట్స్ ఏవైనా ఉన్నా కూడా మా నంబర్స్ మీకు డిస్ప్లేలో కనబడుతున్నాయండి. ఈ నెంబర్స్కి కాంటాక్ట్ కావడం ద్వారా మేము మీకు అందుబాటులో ఉండగలుగుతాం. Thanks for watching. Thank you and all the best for your exam.